ఇక నెలాఖరుకు మరో రెండు అల్పపీడనాలు రెండు మూడు రోజుల్లో వాయువ్య బంగాళాఖాతంలో. నేడు ఉత్తర కోస్తాకు భారీ వర్ష సూచన. పదిహేడు, పద్దెనిమిది తేదీలలో కోస్తా సీమల్లో అనేక చోట్ల వర్షాలు. ఇక వాతావరణం అనుకూలతతో బంగాళాఖాతంలో ఈ నెలాఖరులోగా మరో రెండు అల్పపీడనాలు ఏర్పడనున్నాయి. ఈ నెల పద్దెనిమిదిన ఉత్తర ఒడిశాకు ఆనుకొని వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశమైతే ఉంది. ఆ తర్వాత ఉత్తర ఒడిశా మీదుగా పశ్చిమ వాయువ్యంగా పయనించే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఇక ఈ నెల ఇరవై ఐదవ తేదీ తర్వాత ఉత్తర ఒడిశా, పశ్చిమ బెంగాల్కు ఆనుకొని వాయువ్య బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడనుందని వారాంతపు బులెటిన్ పేర్కొంది. కాగా రెండు రోజుల క్రితం ఏర్పడిన అల్పపీడనం పశ్చిమ వాయువ్యంగా పయనించి శుక్రవారం నాటికి దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర పరిసరాల్లో కొనసాగుతుంది. మరోవైపు బంగాళాఖాతం నుంచి దక్షిణ ఒడిశా, ఛత్తీస్గఢ్, విదర్భ, గుజరాత్ మీదుగా అరేబియా సముద్రం వరకు తూర్పు పడమర ద్రోణి విస్తరించింది. వీటి ప్రభావంతో శుక్రవారం కోస్తాలో పలుచోట్ల, రాయలసీమలో అక్కడక్కడ వర్షాలు, ఉత్తర కోస్తాలో కొద్ది చోట్ల భారీ వర్షాలు కురుస్తాయి. శనివారం కోస్తా రాయలసీమల్లో పలుచోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. మత్స్యకారులు సముద్రంలో చేపల వేటకు వెళ్లరాదని పేర్కొంది. ఈ నెల పదిహేడు, పద్దెనిమిది తేదీలలో కోస్తా రాయలసీమల్లో అనేక చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని, ఉత్తర కోస్తాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ, విపత్తు నిర్వహణ సంస్థలు తెలిపాయి. ప్రకాశం బ్యారేజీ వద్ద కృష్ణానది వరద ప్రవాహం రెండు పాయింట్ తొంభై ఎనిమిది లక్షల క్యూసెక్కులు ఉండగా, ఎగువ ప్రాంతాల్లో వర్షాల కారణంగా వరద హెచ్చు తగ్గులు ఉండవచ్చని విపత్తు నిర్వహణ సంస్థ తెలిపింది.